ఆమె ఏదైతే kiran royal బాధితురాలు lakshmi ఉందో, పవన్ కళ్యాణ్ నన్ను ఏమీ అనలేడు, నా దగ్గర ఒక చిప్ ఉంది, ఆ చిప్ మెమరీ కార్డు, అదే ఇది పెన్ డ్రైవ్ ఉంది, ఆ పెన్ డ్రైవ్ నా దగ్గర ఉంది, ఉన్న రోజులు నన్ను పవన్ కళ్యాణ్ నన్ను ఏమీ అనలేడు, ఆ సాక్ష్యాధారాలు నా దగ్గర ఉన్నాయి అన్నట్టుగా అలా ఏదైతే ఆ బాధితురాలు lakshmi ఉందో ఆ lakshmi వెల్లడించింది ఈ మాటలన్నీ కూడా.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అందువల్ల పవన్ కళ్యాణ్ ఉదారంగా ఉంటున్నాడు, ఈయన పక్షాన ఏదో పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉండండి అన్నట్టు ఒక చిన్న లెటర్ ఏదో ప్రజలకు ఇచ్చేసి అతని మీద ఎటువంటి చర్యలు తీసుకోవద్దు అన్నట్టుగా వ్యవహరించుకుంటా మెత్తగా ఉన్నట్టుగా ఈ పవన్ కళ్యాణ్ చేస్తున్న విధానాన్ని బట్టి అర్థమవుతుంది ఆల్రెడీ, అవునా కదా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇతని మీద అన్ని ఆరోపణలు వచ్చిన తర్వాత ఎందుకు ఇతను అతని మీద చర్యలు తీసుకోవాలన్నట్టుగా చేయలేదు? ఇదే మన ఎవరు అతని డాన్సర్ ఉన్నాడు కదా, అతని మీద వెంటనే చర్యలు తీసుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఇతని మీద ఎందుకు వెంటనే దాని మీద చర్యలు తీసుకోలేకపోయారు? ఆ పెన్ డ్రైవ్ లో ఏముంది? ఆ పవన్ కళ్యాణ్కి ఆ kiran royal మధ్యలో ఏం జరుగుతుంది?
ఉమ్.
అందుకేనా అతని మీద అంతటి మెత్తటి స్వభావం చూపిస్తున్నాడని మనం అనుకోవచ్చా? దీని మీద ఏమంటారు మీరు?
అవునులే, ఏదో ఉంది దాని మీద. అవును,
అదే ఏముంది అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంది?
అదే ఇప్పుడు గ్రౌండ్ లో ఇది పాతది కదా స్టోరీ, ఏముందని నీ ఉద్దేశం?
అసలు అదే కదా, ఏదో ఉన్న అంటే బలమైన ఇది లేకపోతే పవన్ కళ్యాణ్ అంత ఉదారంగా వ్యవహరించడానికి కారణం ఏముంటుందంటావు?
అవునులే, ఇప్పుడు ఇదే తిరుమల వ్యవహారంలో క్షమాపణ చెప్పాల్సిందే అని టీటీడీ చైర్మన్ అంటే అంత కఠినంగా ఉంటే kiran royal మీద అంత సాఫ్ట్ గా ఎందుకున్నాడు?
అది ఎందుకున్నట్టు?
ఎందుకున్నాడు?
ఎందుకు ఉదారంగా?
ఎందుకున్నాడు?
ఏదో మరి ఏదో లోతుగా అతని వ్యవహారంలో ఉన్నట్టుగా అర్థమవుతుంది. మళ్ళీ ఆ lakshmi మీద యాంటీగా కేసు పెట్టి ఆమెను అరెస్ట్ చేయడానికి పోలీసు ఎక్కడో గుజరాత్ నుంచో ఎక్కడెక్కడో జైపూర్ నుంచో వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేయించి ఎందుకు ఇదంతా జరుగుతుందంటారు?
అవును. ఉమ్, ఏంది దాని వెనకాల ఎవరైనా ఉందా?
రివర్స్ గా అసలు విచారణ జరిపించాల్సింది kiran royal మీద. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుందన్నది
అవును, lakshmi మీద ఉల్టా పడుతుంది. ఉమ్.
ఉందని విచారణ. ఇప్పుడు అదే జానీ మాస్టర్ అతన్ని వెంటనే అరెస్ట్ చేశారు, అతని మీద విచారణ తీసుకొచ్చారు.
వాడేమో మైనార్టీ అని అటు చేశారు.
అంటే అంటే ఇప్పుడు తెలంగాణ మైనార్టీ అన్న చేశారు అంటే తెలంగాణ గవర్నమెంట్లో జరిగిందనా ఇదంతా కేసు పెట్టారనా?
ఆ!
నేను తెలంగాణ గవర్నమెంట్ అన్నట ఎట్లా ఏ విధంగా చూడాలి ఇదంతా?
హ్మ్. పెద్ద పాయింటే.
అంటే
పెద్ద పాయింటే.
పెద్ద పాయింట్ మరి చెప్పండి, దీని మీద వివరాలు కావాలి కదా మనకి, అసలు ఏం జరుగుతుంది?
అవును. ఇప్పుడు అతను మైనారిటీ. అహా! అప్పుడు దానికి అదేదో టాపిక్ డైవర్షన్ అది. ఏది డాన్స్ మాస్టర్ అది.
మరి అది అవును.
ఆ!
ఓకే, డాన్స్ మాస్టర్ ట్రాఫిక్ తాగిస్తున్నాను నేను కాదంటున్నా, దాని అసలు దానికి దీనికి సంబంధం లేదు. కానీ అంత ఇప్పుడు అంత ఆరోపణలు వచ్చాయి, అతను ఎత్తున పెద్ద ఎత్తున మీడియా ప్రచారం చేసింది, అతని మీద నిజమైన సాక్ష్యాధారాలు ఆమె నిరూపించింది, ఆ వాయిస్ కాల్ నిరూపించింది, వీడియో కాల్ ఏదో ప్రవేశపెట్టింది, దాని అన్ని కూడా ఆమె దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. ఆమె బలమైన ఆరోపణ చేస్తుంది, నా దగ్గర కోటి రూపాయలు తీసుకున్నాడు, చెప్పులు చూపించింది, అన్నీ చూపించింది. కానీ ఆయన మీద ఉదారంగా తీసుకొని మెత్తటి స్వభావాన్ని ఎందుకు చూపిస్తున్నాడు పవన్ కళ్యాణ్? ఇప్పుడు ఆమె చెప్పిన విధంగా అయితే ఆ పెన్ డ్రైవ్లో ఏముంది అవన్నీ మనకు వాస్తవాలు బయటపడాల్సిన అవసరం చాలా ఎంతో అయితే ఉంది. దీని మీద మనం పెద్ద ఎత్తున అనుమానం పవన్ కళ్యాణ్ మీద పడాలా లేకపోతే kiran royal మీద, వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగింది అనేది మనకి తెలియాలంటే కొన్ని రోజులు మనం
kiran royal పెద్ద ఫ్రాడ్‌లే. kiran royal అనేవాడు ఆ ఏరియాకి అతను ఏంటి, ఏం కథ, లేకపోతే ఇంత భయంకరమైన వివాహేతర సంబంధాలు పెట్టుకొని, వాళ్ళ ద్వారా డబ్బులు దొబ్బేసి, ఇప్పుడు ఒక ఆడ దగ్గర ఊరికే అయితే రచ్చకెక్కదు కదా!
అవును. ఓకే, వచ్చే నేను
ఎంతో కడుపు మండి, ఎంతో కోల్పోతేనే జరుగుంటది. kiran royal అనేవాడు ఒక ఫ్రాడు. వాడి మొఖం చూసినా, వాడు చెప్పే గ్యాంబ్లింగ్ మాటలు చూసినా, అయన్నీ తెలిసిపోతుంది కదా స్పష్టంగా.
అవును
వాడు ఎదవని.
అవును అవును
వాడు గ్యాంబ్లరే.
అవును.
చూస్తే తెలియట్లే వాడు హంబక్ చేష్ట చేస్తున్నాడు.
ఏం
హ్మ్.
అవును,
హ్మ్. నేను కాదు,
నిజమే, ఏదో సరే మొత్తానికి
నా డూపు వాడు కాదు, వీడు ఏదో అదే హలో బ్రదర్ సినిమా కథలు చెప్తున్నాడు.
అది పని జనాలు మరి ఎంత ఏమారుతుంది అట్లా తెలుసు. ఇప్పుడు ఏదైనా పక్కా విషయాలన్నీ కూడా బయటపడిన తర్వాత, మీ ఆధారాలన్నీ బయట పెట్టిన తర్వాత అసలు ఏం జరుగుతుందో అని ఆ సిచ్యువేషన్స్ అన్ని చెప్పిన తర్వాత నేను అయినా ఏం జరుగుతుందో మరి పవన్ కళ్యాణ్ నిండా దీని మీద పార్టీ వ్యవహారాలు దూరంగా ఉండాలని ఒక చిన్న లెటర్ ఇచ్చాడే కానీ మిగతా అంతా లోపల లోపల ఏదో జరుగుతుంది, వెంటనే ఆమె అరెస్ట్ చేయడం ఇవన్నీ జరగడం చూసి ఎవరైనా ఆలోచిస్తారు కదా ఏం జరుగుతుంది అన్నది, అవునా కదా?
అవును. హ్మ్.
మరి ఏదో జరుగుతుంది ఇప్పుడు.
ఎట్లా చూడాలి దీన్నంతా?
అవును, ఏదో జరుగుతుంది. ఇది ఏదో సాఫ్ట్ గా పోతుంది.
ఏదో జరుగుతుంది.
జానీ మాస్టర్ మీద ఉన్నంత ఇది లేదు ఫోర్స్.
లేదు, అవును అవును
వాడి మీద అంత అలజడి చిల్లర అయిపోయింది.
అవునవును అవును
జాతీయ అవార్డు కూడా నాశనం ఇచ్చారు.
అదే నాకు పాపం మరి వాడేదో న్యాచురల్గా ఆ అమ్మాయి కొలీగ్ ప్లస్ సాటి ఎవరు వర్కర్, ఏదో వాళ్ళకి కూడా అందులో సినిమా ఇండస్ట్రీలో ఇలాంటివన్నీ కామన్, అవునా కదా?
ఉమ్,
న్యాచురల్గా జరిగే సిచ్యువేషన్స్, దాన్ని మనం ఏం పెద్ద తప్పు పట్టాల్సిన అవసరం లేదు.
ఉమ్,
కాకపోతే ఈ సిచ్యువేషన్ చూసి, kiran royal సిచ్యువేషన్ చూసి అనుమానం వేస్తుంది. ఏంది వీళ్ళిద్దరి మధ్యలో ఆమె డైరెక్ట్గా బహిరంగంగా చెప్పడమే, ఏంది ఇది పెన్ డ్రైవ్ ఉంది అని kiran royal నాకు చెప్పాడు అప్పట్లో
ఉమ్.
అని ఆమె చెప్పడం.
ఎవరిది? పవన్ కళ్యాణ్ పెన్ డ్రైవ్ అది?
పవన్ కళ్యాణ్కి సంబంధించిన పెన్ డ్రైవ్ నా దగ్గర ఒకటి ఉంది, అందువల్లే నన్ను పవన్ కళ్యాణ్ ఏమి అనలేకపోతున్నాడు, నాతో ఏమి పెద్దగా గొడవలు ఉండవు నాకు పవన్ కళ్యాణ్కి అన్నట్టుగా చెప్పాడంట ఒకప్పుడు ఆమెకి. ఆమె చెప్పింది ప్రెస్ మీట్లో.
ఏదో పెద్ద కిటికీ ఇది. ఏదో పెద్ద కిటికీ ఉంది దీనిలో.
మరి అదే నేను చెప్పేది. మరి దానికి ఏంది అసలు సంబంధం, ఏంది దీనికి దానికి ఏం సంబంధం అనేది అర్థం కావట్లా.
అవును, ఏదో ఉంది వెనకాల. ఉమ్.
ఏదో బాలకృష్ణ నేను ఎందుకో పొగిడాడు, ఎందుకని
<laughs>
ఏంటంట బాలకృష్ణ మధ్యలో ఏనా
ఉమ్. అది ఎప్పటి నుంచో ఇంకా అది ముడిపడింది.
బాలకృష్ణ పొగుడు
ఈయనే పోయి కోరుకున్నాడు కదా ఆ సంబంధాన్ని.
అవును. ఆయనేమో చిరంజీవి చూస్తే నా తమ్ముడు రాజకీయాల్లో ఉన్నాడు కదా, మరి నేను ఎందుకు రాజకీయాల్లో ఉండాలి, వాడు చూసుకుంటున్నాడు, నా ఇదంతా వాడి దగ్గర ఉంది కాబట్టి అభిమానం.
అవునవునులే. ఉమ్, ఉమ్,
చిరంజీవి ఏమంటున్నాడంటే నేను సాధ్యమైనంత వరకు రాజకీయాలకు దూరంగా ఉండాలి అనుకుంటున్నాను, ఈ బీజేపీ అదే ఏ పదవిని కూడా ఆశించబోను నేను అని క్లారిటీ ఇచ్చేసాడు మళ్ళీ.
ఆ, ఉమ్,
నా తమ్ముడు చూసుకుంటాడు, నా తమ్ముడు ఉన్నాడు, నా ఇదంతా కూడా నా తమ్ముడు తీరుస్తున్నాడు,
ఉమ్.
అందువల్ల నేను మోస్ట్లీ దూరంగానే ఉంటాను రాజకీయాలకి అన్నట్టుగా మాట్లాడాడుగా.
అవును.
ఏమన్నా
అవును.
అది
Kiran Royal pen drive ఏదో వ్యవహారం ఉందయ్యా.
ఏదో వ్యవహారం ఉంది, నువ్వు దాన్ని విషయం ఏదో బయట పెట్టాలి మరి. అవునా కదా?
అవును, పోలీసులు బయట పెట్టండి, ఎందుకు బయట పెట్ట?
సర్లే, అది విషయం. ఏంటంటే సరే.